మన దగ్గరకు వచ్చేదంతా మిడిల్ బడ్జెట్లో మనం చూసేవాళ్ళే వస్తున్నారు మేడం.
ఉమ్, ఉమ్,
మనకేంటంటే ప్రీవియస్గా అంతా మనకి హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాద్ ఉండేవి.
ఉమ్,
అటువంటిది ఇప్పుడు వచ్చేసి మన కొత్తగా గవర్నమెంట్ వచ్చేసి ఫ్యూచర్ సిటీ అనేది మనకి కొత్తగా ఇక్కడ డెవలప్ అవుతా ఉంది.
ఉమ్,
ఏంటంటే మేడం, పాపులేషన్ కూడా పెరుగుతూ ఉంది. దాదాపుగా రెండు వేల పదకొండులో దాదాపుగా యాభై ఆరు నుంచి అరవై లక్షలు ఉన్న సిటీ మనకి పాపులేషన్ వచ్చేసి ఈ రోజు దాదాపుగా one crore forty nine lakhs to one one and half crore వరకు మనకి రీచ్ అయింది.
ఉమ్,
అది టూ థౌసండ్ థర్టీ నాటికి ఇంచుమించుగా టూ సిఆర్ వరకు మనకి రీచ్ అవుతుంది అన్నట్టుగా మనకి ఇవంతా కూడా గణాంకాలు ఇవంతా చెప్తా ఉన్నాయి.
ఉమ్,
అటువంటిది ఏంటంటే మనకి పబ్లిక్ పెరుగుతున్నారు, దానికి తగ్గట్టుగా మనకి ల్యాండ్ లిమిటెడ్గానే ఉంటుంది.
అవును అవును.
దానికి కావాల్సింది ఏంటంటే మేడం, మనకి ఆ సిటీ మనకి టోటల్గా ప్యాక్ అయింది.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కంఫర్ట్ జోన్ కోసం ఏంటంటే ఓవరాల్ ఈజీ యాక్సెస్ సిటీ నుంచి ఎటు నుంచి ఎటు మనకి ట్రావెల్ చేయాలన్నా కూడా కనెక్టివిటీస్ ఇంప్రూవ్ అయినాయి ఓఆర్ఆర్ జంక్షన్స్ వల్ల.
ఉమ్, అవును అవును. ఉమ్,
కాబట్టి మనకి ఆ సిటీలో వెళ్తే మనకి ఆ ట్రాఫిక్ వీటన్నిటిని అవాయిడ్ చేసుకోవడం కోసం అదే మనకి ఏంటంటే ఓఆర్ఆర్ జంక్షన్స్లో బేస్ చేసుకొని మనకి ఓఆర్ఆర్ సర్వీ సర్వీస్ రోడ్కి నియర్ బై వాళ్ళు హౌసెస్లో ఉండేదానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు విల్లాస్ వీటిలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విధంగా చూసుకున్నప్పుడు గచ్చిబౌలికి మనకి హార్డ్లీ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీలో మనకి ఇక్కడ ఆదిబట్ల అనేది మనకి మెయిన్ ప్లేస్ మేడం.
ఉమ్.